రుతుపవనాల రాకతో వర్షాలు జోరందుకున్నాయి. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. అదే సమయంలో పుట్టలు, అటవీ ప్రాంతాల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లో సంచరిస్తున్నాయి. ఆహారం, ఆవాసం వెతుక్కుంటూ ఇళ్లు, పాఠశాలలు, కార్లు, బైకులు ఇలా ఎక్కడ పడితే అక్కడ తిష్ట వేస్తున్నాయి. అంతేకాదు, ఇటీవల పాములు తమ జంటలను వెతుక్కుంటూ వాటితో జతకడుతూ ప్రజలకు దర్శనమిస్తున్నాయి. తాజాగా ఓ పాఠశాలలో ప్రవేశించిన పాము విద్యార్థులను పరుగులు పెట్టించింది. ఈ ఘటన Warangal జిల్లాలో జరిగింది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మాణిక్యాపూర్లోని ప్రభుత్వ పాఠశాలలో పాము హల్చల్ చేసింది. పాఠశాల ఆవరణలో నుంచి నేరుగా క్లాస్ రూమ్లోకి ప్రవేశించింది. స్కూల్ ఆవరణలో పామును గమనించిన విద్యార్థులు భయంతో పరుగులు తీశారు. విషయం ఉపాధ్యాయులకు చెప్పడంతో వారు మిగతా సిబ్బందిని అలర్ట్ చేశారు. క్లాస్ రూంలో విద్యార్థులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అనంతరం పాము ఎటో వెళ్లిపోవడంతో ఆ పాము ఎక్కడ నక్కిందో, ఎవరికి ఎలాంటి ప్రమాదం తలపెడుతుందోనని ఆందోళన చెందుతున్నారు. పాఠశాల పక్కనే నర్సరీ ఏర్పాటు చేయటం, పాఠశాల ఆవరణ చుట్టూ మొక్కలు పెరిగిపోవడంతో పాములు, తేళ్లు తరచూ పాఠశాలలోకి వస్తున్నాయని ఉపాధ్యాయులు చెబుతున్నారు. తమ పిల్లలు ఏ క్షణంలో ఏ పాము బారిన పడతారోనని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు.
పిల్లలు చదువుతాను, ఇలా పాములు ఉన్నాయి, మన్ను మశానం ఉన్నది, మొత్తం పాములు తిరుగుతాయి. ఏ పిల్ల కుట్టినా అపవాదం అవుతుంది. ఎందుకు ఇదంతా చిత్రంతా, ఎందుకు ఇదంతా అక్కడి ఇక్కడ బడి, ఇది బడి లేకపోతే ఇది ఏమన్నా నర్సరా?